మన ధర్మం మన ఇల్లుతో సమానం కదా, మన తల్లితో సమానం కదా? అట్లీస్ట్ రియాక్ట్ అవ్వద్దా? ఆ వీడియో చూసిన తర్వాత మీ రక్తం మరగకపోతే మీ పుట్టుకలో ఏదో సమస్య ఉన్నట్టు లెక్క. అయినా కూడా మీ స్టేటస్లో పెట్టుకోవాలి, వాట్సాప్ స్టేటస్లో కూడా మీకు కూడా దమ్ము ఉండాలి. మీకు ఆ దమ్ము లేదు. పవన్ కళ్యాణ్ గారి లాగా దమ్ము ఉంటే కదా ఎవడైనా మాట్లాడేది. ఏ ఆయనకి ఓట్లు అవసరం లేదా? ఆయనకి ఆయన సినిమాల్లో కలెక్షన్ అవసరం లేదా? నేషనల్ మీడియాలో అర్నబ్ గారు ఒక మాట అన్నారు, మోదీ గారు వాళ్ళు హిందువులే కదా, వాళ్ళ కోసం మన బార్డర్లు ఓపెన్ చేయండి, రానివ్వండి మన దేశంలోకి, మనం కాపాడుకుందాం హిందువుల్ని అని చెప్పేసి. ఇప్పుడు ఎంతోమంది ఇల్లీగల్ బంగ్లాదేశీస్ రోహింగ్యాలు అని చెప్పేసి వస్తుంటామే, ఆ రోహింగ్యాలు ఎన్ని కోట్ల మంది మన దేశంలో బతకడం లేదు. మరి హిందువులను రప్పిస్తే ప్రాబ్లం ఏంటి? మోదీ గారు, మీకు మా భాష అర్థమవుతుందో లేదో, మీకు అర్థమవుతుంది ఖచ్చితంగా మీరు తలుచుకుంటే, ఎందుకంటే మీరు ఈ మధ్య తెలుగులో కూడా ట్విట్టర్ ట్వీట్లు వేస్తున్నారు కాబట్టి మీకు అర్థమవుతుంది. లేదా అట్లీస్ట్ పవన్ కళ్యాణ్ గారు మీరైనా మోదీ గారితో ఒకసారి మాట్లాడండి. దయచేసి ఆ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల్ని మన దేశానికి రప్పించేయండి. ఈ సిఏఏ, ఎన్ఆర్సీ ఇవన్నీ స్ట్రిక్ట్గా అమలు చేస్తే తప్ప మన దేశం బాగుపడే అవకాశమే లేదు, మన హిందువులు మిగిలే అవకాశము లేదు. మ్యాక్సిమం అంటే ఇంకో 2 జనరేషన్లు అంతే. ఇప్పుడున్నట్టే మనం మొద్దు నిద్రపోతుంటే ఇంకో 2 జనరేషన్లు, ఆ తర్వాత హిందూ కనిపించడు. ఇప్పటికే పల్లెల్లో ఒక పక్క మత మార్పిడులు జరుగుతున్నాయి, పల్లెటూర్ల వరకు వెళ్ళిపోయింది, పట్టణాలు మాత్రమే కాకుండా. ఇటు పక్క నుండి ఒక మతం మత మార్పిడులు చేస్తుంటే ఇంకో పక్క నుండి ఒక మతం మన మీద దాడులు చేస్తూ ఉంది. మెజారిటీ ఉన్న మనం మన దేశాన్ని కాపాడుకోలేకపోతే, మన ధర్మాన్ని కాపాడుకోలేకపోతే ఇంకెందుకు? మన ఇంటి మీదకి ఎవడన్నా వస్తే మనం గొడవ పడతామా లేదా, ఎదురు నిలబడతామా లేదా? మేము మన ధర్మం మన ఇల్లుతో సమానం కదా, మన తల్లితో సమానం కదా? అట్లీస్ట్ రియాక్ట్ అవ్వద్దా? ఎక్కడో బంగ్లాదేశ్లో జరిగింది రేపు మీ ఇంటి దాకా వస్తుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. క్షమించండి, ఇంత అంటే అగ్రెసివ్గా మాట్లాడడానికి ఒక కారణం ఉంది. ఏంటంటే ఆ వీడియో చూడండి, ఆ వీడియో చూసిన తర్వాత మీ రక్తం మరగకపోతే మీ పుట్టుకలో ఏదో సమస్య ఉన్నట్టు లెక్క. సీరియస్గా చెప్తున్నాను, ఆ వీడియో చూసిన తర్వాత మీ రక్తం మరగకపోతే మీ పుట్టుకలోనే ఏదో సమస్య ఉంది. ఖచ్చితంగా చెప్తున్నాను నేను ఈ విషయం, మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు. అంత ఆందోళనగా ఉంది నాకైతే, లోపల భయమేస్తుంది ఒకవైపు. ఏ ఒక్క సెలబ్రిటీ మాట్లాడు, ఒక్క చీని బతుకులు. మీకు ఓట్లు, ఒకటికి ఓట్లు కావాలి, ఇంకొకటికి డబ్బులు కావాలి, దరిద్రులు.
మన హిందువులు సినిమా చూడాలి ఈ సెలబ్రిటీ సినిమా వాళ్ళకి, మన హిందువులు ఓట్లు వేయాలి ఈ పొలిటీషియన్లకి. కానీ హిందువుకు ఒక అన్యాయం జరిగితే మాత్రం ఏ ఒక్కడు మాట్లాడు. ఎంత దారుణం, ఎంత దారుణం. తప్పు ఎవరిది? వాళ్ళది కాదు, మనది. ఇంకా వాళ్ళ సంకలు నాకుతున్నారు వితౌట్ షుగర్ చూడండి, మనది మనది తప్పు. మొన్న ఒక చెప్రి యాక్టర్ వాడెవడో మాట్లాడు ఉన్నాడు, I like beef రోటీ అని చెప్పి అన్నాడు సన్నాసి. అదే నువ్వు పోర్కు తింటానని చెప్పరా చూద్దాం మీడియాలో సన్నాసి, పోర్కు తింటానని చెప్పు, ఉందా నీకు ఆ దమ్ము? అదే మనకి మనం దేవుడిగా పూజించే ఆవుని తింటానని ప్రతి ఒక్కడు చెప్తాడు. పందిని తింటానని ఒక పందిని చెప్పమని చూద్దాం, ఒక కుక్కని చెప్పమనండి చూద్దాం పందిని తింటాను నేను అని చెప్పేసి. చెప్రి యాక్టర్ గాడు, వాడి సినిమాలు ఈ మధ్య తెలుగులో కలెక్షన్లు భారీగా వస్తున్నాయి. ఆ చెప్రి యాక్టర్ గాడు మీడియా ముందు అంటాడు, అయ్యా I like roti and beef అని. కానీ మనం సిగ్గు లేకుండా నెక్స్ట్ టైం మళ్ళీ వాని సినిమా చూస్తాం. మనకు సిగ్గా మానం ఉంటే ఇంతవరకు ఎందుకు వచ్చేది? జస్ట్ మీరు గూగుల్లో మీకు అందరికీ ఇప్పుడు ఏఐ వాడకం అనేది తెలిసి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఇంటర్నెట్ వాడకం బాగా తెలుసు. ఒక్కసారి మీరు సెర్చ్ చేయండి, దేశ విభజన సమయంలో పాకిస్తాన్లో హిందువుల పర్సెంటేజ్ ఏంటి, ఇప్పుడేంటి? దేశ విభజన సమయంలో బంగ్లాదేశ్లో హిందువుల పర్సెంటేజ్ ఏంటి, ఇప్పుడేంటి? అదే దేశ విభజన సమయంలో భారతదేశంలో ఇతర మతాల సంఖ్య ఏంటి, పర్సెంటేజ్ ఇప్పుడేంటి? అంటే ఈ పాకిస్తాను, ఈ ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశు ఈ దేశాల్లో మైనార్టీలు బతకడానికి వీల్లేదు. కానీ మన దేశంలో మైనార్టీలు రాను రాను మెజార్టీలు అయిపోతున్నారు. కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. కొంచెం ఎంతసేపు డబ్బు సంపాదన, నా కుటుంబం, నేను, ఈ యావ వదిలేసి దేశం బాగుండాలి. ఆ దేశం ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, దేశం బాగుంటేనే మనం బాగుంటాం, మనం బాగుంటే దేశం బాగుంటుంది అనేది తప్పు. మనం ఒక 10 మంది బాగున్నంత మాత్రాన దేశమేం బాగుండదు. కానీ దేశం బాగుంటే మనందరం ఇక్కడ సురక్షితంగా ఉంటాం. ఇంకా చాలా ఉన్నాయి అసలు విషయాలు, చాలా విషయాలు మాట్లాడాలని ఉంది. కడుపు కాలి మాట్లాడుతున్నాను నేనైతే, నిజం మీరు నమ్ముతారో లేదో, కడుపు మండిపోతుంది నాకు ఆ వీడియో చూసినప్పటి నుండి. నేను చెప్తున్నా కదా, మీరు ఆ వీడియో చూడండి, చూసిన తర్వాత మీ రక్తం మరగకపోతే మీ పుట్టుకలోనే ఏదో సమస్య ఉంది. నేను ఈ విషయం మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, నేను డైరెక్ట్గానే చెప్పగలను. ఎక్కడో పాలస్తీనాలో ఒక బాంబు ఎవరో వేస్తే అది మనం వేయలేదు, మన దేశం వాళ్ళు వేయలే, వేరే వాళ్ళు ఎవరో వేస్తే ఇక్కడ నుండి సేవ్ పాలస్తీన్ అని చెప్పేసి మీరు పోస్టులు పెడతారు. పక్క దేశంలో బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి జరుగుతుంటే సేవ్ హిందూస్ అని చెప్పేసి ఒక్క పోస్ట్, ఒక్కటి.
అయినా దానికి కూడా దమ్ము ఉండాలండి, దమ్ము ఉండాలి. అట్లీస్ట్ మీ వాట్సాప్ స్టేటస్లో మీరు ఒక 200 మంది చూస్తారు, మీరే ప్రధాని నరేంద్ర మోదీ గారు <clears throat> లేకపోతే మన స్టేట్ డీజీపీ వీళ్ళు ఎవరు చూడరు కదా. అయినా కూడా మీ స్టేటస్లో పెట్టుకోవాలి, వాట్సాప్ స్టేటస్లో కూడా మీకు కూడా దమ్ము ఉండాలి. మీకు ఆ దమ్ము లేదు, అయ్యో ఏమవుతుందో ఏమో. పవన్ కళ్యాణ్ గారు లాగా దమ్ముంటే కదా ఎవడైనా మాట్లాడేది. ఏ ఆయనకి ఓట్లు అవసరం లేదా? ఆయనకి ఆయన సినిమాల్లో కలెక్షన్ అవసరం లేదా? మరి ఆయన ఒక్కడు మాత్రం ఎందుకు అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు? ఏదో ఉంది, వీళ్ళ పుట్టుకలోనే సమస్య ఉందండి. రఫాలో పాలస్తీనాలో బాంబులు పడితే మీరు పోస్టులు పెడతారా? బంగ్లాదేశ్లో ఒక హిందువుని ఇంత దారుణంగా, ఇంత అసలు చెప్పలేనంత, మాటల్లో వర్ణించలేనంత దారుణంగా చంపేస్తే మాట్లాడరా మీరు? ఒక పోస్ట్ వేయలేరా? చండాల బతుకులు మీరు. మీరెందుకురా సెలబ్రిటీలు? మనం ఏం చేస్తున్నాం చెప్పండి. సరే, సెలబ్రిటీల విషయం పక్కన పెడదాం. వాడికి ఒకటికి డబ్బులు కావాలి, ఒకటికి ఓట్లు కావాలి. మనకేం చేస్తున్నాం? మనం ఏం చేస్తున్నాం? అదేలే, అంత డబ్బున్న వాడు వాడే అని చేస్తుంటే మనం ఎందుకు, మనం కూడా సైలెంట్గా ఉన్నామని, అంతే కదా. ఓకే, సారీ, నాకు వీడియో చూసిన తర్వాత నాకైతే నా మనసులో ఉండట్లేదు అసలు. అందుకే మీరు నన్ను 10 మంది తిట్టుకున్నా పర్లేదని చెప్పేసి ఈ వీడియో నేను చేస్తున్నాను. ఇలాగే 100% జీరో కటింగ్స్తో ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాను. ఇతర మతాలను తక్కువ చేసి మాట్లాడడం కానీ కించపరచడం కానీ నా ఉద్దేశం కాదు. నేను ఇక్కడ మాట్లాడుతున్నది కేవలం హిందువుల గురించి మాత్రమే. ఎందుకనంటే హిందువులలో ఐక్యత అనేది ఒక్కటి వస్తే మిగిలిన అన్నీ వాటికి అవే సర్దుకుంటాయి, అన్నీ వాటికి అవే సర్దుకుంటాయి, ఖచ్చితంగా సర్దుకుంటాయి. మనం చిన్నప్పుడు మనము బోర్డు మీద, బ్లాక్ బోర్డు మీద ఒక గిర్ర గీసి రెండు గిర్రలు గీసేవాళ్ళం. సారీ, ఒక గిర్ర గీసేవాళ్ళం. ఒక గిర్ర గీసి దీన్ని చెరపకుండా చిన్న చేయి అనేవాళ్ళు. గుర్తుంటుందా మీకు? చాలామంది గుర్తుంటుంది. అప్పుడు ఏం చేసేవాళ్ళం మనం? దాన్ని చెరపకూడదు కానీ చిన్న చేయాలి. అప్పుడు ఏం చేయాలి? పైన ఇంకో పెద్ద గీత గీసేవాళ్ళం. అప్పుడు ఆటోమేటిక్గా చిన్నదైపోతుంది కదా. ఇప్పుడు కూడా అంతే, నేను ఇతర మతాలను ఏమీ తక్కువ చేయట్లేదు, కానీ మనం పెద్ద గీతలాగా మనలో మనమందరం ఐక్యత అనేది సాధించాం మన హిందువులు అని అంటే ఆటోమేటిక్గా మిగిలిన విషయాలన్నీ చిన్నపోతాయి, సమస్యలన్నీ 1 by 1 1 by 1 1 by 1 పరిష్కారం అవుతాయి. ఇవాళ ఎస్ఐఆర్ అనేది ఒకటి అప్లై చేస్తున్నారు. రీసెంట్గా బీహార్లో ఎలక్షన్లప్పుడు అప్లై చేశారు. త్వరలోనే మన బెంగాల్లో ఎలక్షన్లకి అప్లై చేయబోతున్నారు గవర్నమెంట్. సో దానివల్ల ఎంత మార్పు వచ్చిందో మీరే చూస్తారు. ఇప్పటికే రోహింగ్యాలు పారిపోతున్నారు.
అటువంటిది ఈ సిఏఏ, ఈ ఎన్ఆర్సి వీటిని కనుక అప్లై చేస్తే మన దేశం ఎంత మారుతుంది. కొన్ని కోట్లు ఉన్నారండి రోహింగ్యాలు. మన లెక్కల ప్రకారం బెంగళూరులో ఒకడు మొన్నటి మొన్న 30 ఏళ్ళ నుండి బెంగళూరులో ఉన్నారంట ఒక ఫ్యామిలీ. 30 ఏళ్ళ నుండి బెంగళూరులో అంటే పట్టుకోవడానికి, అంటే వాళ్ళు బంగ్లాదేశ్ నుండి వచ్చి ఇక్కడ స్థిరపడితే, ఇల్లు కట్టుకొని స్థిరపడితే 30 ఏళ్ళు పట్టింది వాళ్ళని పట్టుకోవడానికి. వాళ్ళు మన దేశం వాళ్ళు కాదు, ఇల్లీగల్గా బంగ్లాదేశ్ నుండి పారిపోయి వచ్చిన వాళ్ళని తెలుసుకోవడానికి 30 ఏళ్ళు పట్టింది. అది మన పరిస్థితి. మనకేం లేదు, బంగ్లాదేశ్ నుండి కూలోళ్ళు వచ్చినారనుకోండి, మనం పనిలో పెట్టేసుకుంటాం, ఎందుకంటే తక్కువ పని చేస్తాడు వాడు. రేపు పొద్దున్న ఖచ్చితంగా వాడు నీ గొంతు కోసేసిపోతాడు. అప్పుడు తెలుస్తుంది నీకు, ఇప్పుడు తెలియదు. ఎంత దారుణం, ఎంత దారుణం. డబ్బుల కోసం ఇంత దిగజారిపోవాలా? ఒకసారి ఆ వీడియో చూడండి, మీరు సెర్చ్ చేయండి. ఆ వీడియో సెర్చ్ చేసి చూసి నేను ఇంత ఆవేదన, ఇంత ఆందోళన చెందడానికి కారణం ఏంటనేది మీరు అర్థం చేసుకోండి. దయచేసి హిందువులందరూ కూడా మనకి అవసరం లేనటువంటి ఈ కులము, ప్రాంతము, భాష, ఇంకా ఇంకా ఉన్న ఇతరత్ర ఈ ఫ్యానిజము ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక హిందువుగా మనం అందరం ఒక్కడవుదాం దయచేసి. లేకపోతే మనకు మనుగడ లేదు, మనుగడ లేదు. Which is the oldest religion in the world అని గూగుల్ని అడిగి చూడండి మీరు. <clears throat> మీకు ఏ అంటే I mean A doubt వచ్చినా గూగుల్ని అడుగుతారు కదా, గూగుల్ చెప్పింది నమ్ముతారు కదా. నేను చెప్తే మీరు నమ్మకపోవచ్చు, ఇంకా పెద్ద పెద్ద స్వామీజీలు మన హిందూ పండితులు చెప్పినా మీరు నమ్మకపోవచ్చు. ఒక్కసారి మీరు మీ గూగుల్ తల్లిని అడిగి చూడండి, which is the oldest religion in the world అని. సమాధానం ఏమొస్తుందో ఇక్కడ కామెంట్ చేయండి ప్లీజ్. అప్పటికైనా మీరు నమ్ముతారేమో మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం ఏంటి అని. ఓకే, ఇటువంటి వీడియోస్కి మనకి వ్యూస్ కూడా ఎక్కువ రావన్నమాట, ఎక్కువ మంది చూడరు, పట్టించుకోరు. ప్రాపగెండా అటువంటి వీడియోస్ బాగా వస్తాయి. వాడు దురంధర్ సినిమా మీద ఒక వీడియో చేసి రిలీజ్ చేసిన 16 గంటల్లో 60 lakh views వచ్చినాయి. 60 lakhs views. కొన్ని కోట్లు సంపాదిస్తున్నాడు వాడు యూట్యూబ్లోనే. అంటే అఫ్కోర్స్ వాడు అమ్ముడు పోయాడు, వాడికి వేరే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, అవన్నీ పక్కన పెట్టండి. కానీ అటువంటి వీడియోలు బాగుంటాయి మనకి. ప్రాపగెండా అయితే బాగుంటుంది, నిజాలు చెప్పే వాళ్ళంటే మనకు నచ్చదు. ఇప్పుడు మన హిందువుల్లోనే పవన్ కళ్యాణ్ గారిని హేట్ చేసే వాళ్ళు ఎంతమంది లేరు? కారణం ఏంటి? ఆయన వేరే పార్టీకి చెందినవాడనా? మనకి సిగ్గుండాలి కదండి. మన ధర్మాని కోసం ఒకరు నిలబడ్డారు, అన్కండిషనల్గా సపోర్ట్ చేయాలి మనం వాళ్ళని, whoever it may be.
మన ధర్మం కోసం నిలబడ్డారంటే ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి. మన ధర్మాన్ని ఎవరైనా కించపరిస్తే ఆయన ఒక్కడే మాట్లాడుతున్నారు. మన ధర్మానికి ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆయన మాట్లాడుతున్నాడు. మనం అన్కండిషనల్గా సపోర్ట్ చేయాలి ఆయన్ని. మనకు సిగ్గు లేదు కదా, మనం ఎందుకు చేస్తాం? మనకు పార్టీ ముఖ్యం, వేరే పార్టీలు ముఖ్యం మనకి. వాడు మన ధర్మాన్ని తొక్కేసేవాడు కానివ్వండి, మన ధర్మాన్ని వేళ్లతో కూకటి వేళ్లతో సహా పెకిలించేవాడు కానివ్వండి, మన పార్టీలే ముఖ్యం. ధర్మాన్ని కాపాడేవాడు మనవాడైనా కూడా మనకు అక్కర్లేదు. ఇది మన పరిస్థితి ఇవాళ. ఓకే, దయచేసి ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీ ఒపీనియన్ని నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను అట్లీస్ట్ తెలుసుకోవడానికి, మీ మనసులో ఏముంది ఒక విషయం తెలుసుకోవడానికి. Thank you very much. జై హింద్.